విశాఖ పట్నంలో పవన్ కళ్యాణ్ కట్టించిన క్యాంటీన్ని ఓపెన్ చేసి మీడియా ముందు నిప్పులు చెరిగారట చంద్రబాబు. సో పవన్ కళ్యాణ్ గురించి మరి నానా రాద్ధాంతాలు చేసే ఆయన పర్సనల్ విషయాల గురించి తప్ప ఎప్పుడూ ఆయన చేస్తున్న మంచి పనుల గురించి చెప్పరు. తను అధికారంలోకి ఇంతవరకు రాలేదు. కనీసం ఒక గవర్నమెంట్కి సంబంధించి ఒక ఫండ్ కూడా ఆయన దగ్గర లేదు. కానీ ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ఎన్ని లక్షలు కోట్లు మరి ఆర్థికంగా సహాయం చేశారో ఎవరికైనా తెలుసా అంటూ ఆయన మండిపడ్డారు. సో మొత్తానికి ఈ విషయంలో మరి కాస్తంత పవన్ కళ్యాణ్ యొక్క సేవా గుణం గురించి తెలిస్తే ప్రజలైనా సరే మార్పు రావాలి. పవన్ కళ్యాణ్ అంటే మరి సాధారణమైనటువంటి వ్యక్తి కాదని, ఆయన ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి అని సో చాలా రోజుల్లో మరి ఆ విషయాన్ని అందరూ కూడా తెలుసుకుంటారంటూ చెప్తున్నారు నారా చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకొని అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వినిపిస్తున్నటువంటి వార్తల్లో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి అనవసరంగా మాట్లాడుతున్నారని, ఈ విషయంలో ఏది ఏమైనా రాబోయే రోజుల్లో భారీ విజయం సాధిస్తారనేది అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో మరి మన తెలుగు రాష్ట్రాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత పాపులారిటీ ఉందో మీకు తెలుసుకునేటువంటి సమయం దగ్గరలోనే ఉందంటూ తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా ఆయన చేసినటువంటి ఫ్రూట్ ఫుడ్ క్యాంటీన్స్ ద్వారా రోజుకి ఎంతమంది అద్భుతంగా వాళ్ళ యొక్క జీవితాల్ని సాగిస్తున్నారో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో వైరల్గా మారుతోంది. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి స్వయంగా నారా చంద్రబాబు నాయుడు వచ్చి ఆ ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ ఓపెన్ చేసి ఎంతో మంది పేదలు ఈరోజు ఆయన పేరు చెప్పుకుని భోజనం చేస్తున్నారని, ఇంతకంటే ఏం కావాలని వైసీపీ పార్టీపై చుక్కలు చూపిస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కూడా ఎంతగానో సెన్సేషనల్గా మారింది.